అసలు ఆయనకి పాపం రంగు ముచ్చట్లు ఇలాంటివి ఏమి ఉండవు శివుడికి స్ఫటిక మణిని భం తెల్లగా ఉంటాడు ఆవిడ కాళీ నల్లగా ఉంటుంది ఏమో ఎందుకన్నాడో ఏదో అసలు జరగవలసిన ప్రయోజనం వేరే ఉంది రాక్షస సంహారం జరగాలి ఓసారి ఓ ఇలా ఆవిడ వంక చూశాడు ఓసారి తన వంక ఇలా చూసుకున్నాడు చూసుకున్న నవ్వు నవి కాళీ అన్నాడు ఆ మాట రోజూ పిలిచినట్టు అనిపించలేదు ఆవిడికి తన వంక చూసుకున్నాడు ఆవిడ వంక చూశాడు తెల్లగా ఉన్నాను నల్లగా ఉంది పిల్లని నల్ల పిల్ల అనకుండా ఖాళీ అన్నాడా అని తెలుపుగా ఉన్నానని మీకు తగినదానని కానన్న భావన మీకు ఏమైనా కలిగిందా అని ఉత్తరక్షణం ఆమె ఆ తొడుగు వదిలించింది అదే కౌశికీ రూపాన్ని పొందింది తర్వాత విజయపర్వతం మీద సంహారం చేసింది అది అసలు ప్రయోజనం అందుకు చేశాడు శివుడు ఆమె తెలుపు పసుపు ఎరుపు రంగులు కలిసినటువంటి గౌరవర్ణాన్ని పొంది పక్కనచ్చు కూర్చుని ఆ పుట్టి తెలుప ఈ గౌరవర్ణమా ఏది బాగుందండి ఏటి ఖాళీ అన్నందుకే ఇంత ఉద్ధతి అన్నాడు ఏమో మీకు తగిన దానను నేను కానన్న మాట సూచనప్రాయంగా మీ నోటి వెంట వచ్చినా నేను తట్టుకోలేను శివ సతీం అంతగా వాళ్ళిద్దరూ పెనవేసుకుపోయి ఉంటారు అంత కలిసిపోయి ఉంటారు అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరి చేస్తూ సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామ సమృత్సద్వాసన శోభితం భోగింద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం శివే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు ఒక చెట్టుని అది తెల్లగా ఉంటుంది మద్ది చెట్టు తెల్ల మద్ది చెట్టు శ్రీశైలంలో స్థలవృక్షం భ్రమరాంబ అమ్మవారి దేవాలయం మెట్లు దిగి ఎడంపక ఎండగానే ఉంటుంది మళ్ళీ శివాలయం మెట్లు దాకా ఆ మెట్లు దిగి భ్రమరాంబ అమ్మవారి గుడి దగ్గర నుంచి వస్తే శివాలయానికి కుడి చేతి వైపు ఉంటుంది ఆ చెట్టు తెల్లగా ఉంటుంది శివుళ్ళే అందుకని ఆ తెల్లమద్ది చెట్టు అర్జున వృక్షం శివస్వరూపంగా చెప్తారు మధ్యార్జునము అని తమిళ దేశంలో ఉంది అక్కడ స్థలవృక్షం ఆ తెల్లమద్ది మధ్య చెట్టే అర్జున వృక్షమే శ్రీశైలంలో కూడా అర్జున వృక్షమే హాటకేశ్వరంలో కూడా ఉంది అర్జున వృక్షం శ్రీశైలం అంతా అర్జున వృక్షాలు ఎందుకంటే శివ సంబంధం శంకరుడు వేళలో శ్రీశైలానికి వెళ్ళేటప్పటికీ మల్లెతీగ అల్లుకున్న అర్జున వృక్షం కనపడింది ఆయన అన్నారు శివాలింగితం పార్వతీదేవి చేత గట్టిగా కౌగలింపబడినటువంటి శివుడు నాకు ఇదిగో ఇక్కడే కనపడుతున్నాడు వాళ్ళిద్దరూ ఎప్పుడూ విడిచిపెట్టి ఉండరు శక్త్యా నాహం ఐశ్వర్యేణ ధనీనమా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయధ అంటుంది సీతమ్మ సుందరకాండలో పాలని విడిచి తెలుపు ఉండదు పువ్వుని విడిచి పరిమళం ఉండదు సూర్యుణ్ణి విడిచి కాంతి ఉండదు చంద్రుణ్ణి విడిచి వెన్నెల ఉండదు ఇవన్నీ ఎలా ఒకదాని నుంచి ఒకటి విడిపడకుండా కలిసి ఉంటాయో పార్వతీ పరమేశ్వరుడు అలా కలిసి ఉంటారు ప్రకృతి పురుషులు ఇద్దరూ కలిసి లేరనుకోండి అసలు అదొక అయోమయంతో కూడుకున్న వ్యవస్థ అందుకే శివ సతీం ఎప్పుడూ కూడా భర్త యొక్క గౌరవాన్ని కోరుతుంది తప్ప ఆమె తనంత తాను ఎంత గొప్పదైనా రాజాధిరాజేశ్వరీం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి కానీ శంకర భగవత్పాదులంతటి వారు కూడా సౌందర్యలహరి చేయవలసి వస్తే తిన్నగా అమ్మవారి గురించి మొదలుపెట్టారనుకోండి ఇదేమిటి ఇంటి యజమాని మానేసి నన్ను మొదలెట్టాడు అనుకుంటుందేమోనని ముందు శివనామం పలుకుతూ మొదలుపెట్టారు శివ శక్త్యాయుక్తో ఇది భవతి శక్త ప్రభవితం అని సరస్వతీదేవి దగ్గర సరస్వతీదేవి కూడా ఆవిడ దగ్గర కూర్చుని కచేరీ చేయవలసి వస్తే విపంచా వివిధమ పదానం పశుపతి ఆ వీణ మీద కీర్తన చేస్తూ శంకరుడు యొక్క గొప్పతనాన్ని పాడుతుంది శంకరుడు అంత గొప్పగా ప్రవర్తించడానికి లోపల శక్తి స్వరూపంగా ఉన్నది ఆవిడ కాదు కానీ ఆవిడ శివ సతీం శివనామ సంకీర్తనము ఆవిడికి అంత ఇష్టం శివ శివ అన్నారు అనుకోండి ఆవిడ పొంగిపోయింది అది ఆమె యొక్క పతివ్రత ధర్మము ఆమెకు భర్త పట్ల ఉన్నటువంటి పరమ గౌరవం అటువంటి కాబట్టి ఆ శబ్దశక్తి ఉన్నదే అది నిజానికి శివుడితో కలిసి ఉంటుంది అందుకే మీరు చూడండి అర్థమును ప్రతిపాదించేటటువంటి శబ్దము ఏదైనా సరే ఘర్షణ చేత ఉరిపిడి చేత వస్తుంది తప్ప తనంత తానుగా వచ్చే అవకాశం ఉండదు భారతీయ సంగీత పరికరములు ఉంటాయి వీణ ఒక తీగని గోటితో మీటర్ అనుకోండి అందులోంచి శబ్దం వస్తుంది వైలిన్ ఒక తీగ మీద పుల్ల పెట్టి రాపాడించారనుకోండి అందులోంచి శబ్దం వస్తుంది కంఠము వాయువుతో ఉరిపిడి వచ్చింది అనుకోండి అప్పుడు ఆ శబ్దము పైకొస్తుంది మృదంగం చర్మ సంబంధమైన వాద్యము దాన్ని వేళ్లతో కొట్టారనుకోండి శబ్దం వస్తుంది ధ్వని అర్థం ఉన్నది అర్థం ఉండదు ఏదో పసిపిల్లవాడు ఉంగా ఉంగా అన్నాడు అనుకోండి చల్లారట దానికి ఏమిటండి అర్థం అని అడిగారు అనుకోండి ఏమిటి ఉంటుంది అర్థం దానికి ఏం అర్థం ఉండదు నా మనవడు ఉంగా అంటున్నాడని సంతోషించాలి అంతేగాని ఉంగాకు అర్థం ఏమి అంటే అదే ఉండదు అలాగా అంటే అర్థము ఉండకపోయినా వచ్చిన శబ్దం ఏది ఉన్నదో దానిని ధని అంటారు అర్థముతో కూడుకున్న దాన్ని శబ్దము అంటారు శబ్దము ఒక ఆధారమును ఆశ్రయించి ఉంటుంది అది ఏదో ఒక ఘర్షణ పొందిందనుకోండి అభివ్యక్తం మృదంగా ఉందనుకోండి చర్మ సంబంధమైన వాద్యం దాన్ని అలా వేదిక మీద పెట్టాడు అనుకోండి తనంత తాను మోగదు ఒకడొచ్చి వేళ్లతో కొట్టాడు అనుకోండి మోగుతుంది అంటే ఘర్షణ కావాలి శబ్దశక్తి ఎప్పుడూ కూడా ఆశ్రయించి ఉంటుంది ఇంకొక దాన్ని అది ఉరిపిడి చేత పైకి వస్తుంది ప్రకృతి పురుషులు ఎలా ఉంటారో శబ్దము కూడా అంతే శబ్ద బ్రహ్మమయీ చరాచరమీ జ్యోతిర్మయీ అయితే చాలా గొప్ప విషయం ఏమిటంటే శబ్దము చివర లయం ఎక్కడైపోతుంది అంటే ఎక్కడ నుంచి శబ్దములు ఉత్పన్నమవుతాయో అక్కడికి వెళ్ళిపోయి లయమైపోతుంది దాన్ని నాదోపాసన అంట నాదోపాసనము అన్న మాటకి సంగీతంలో గొప్పతనం ఎక్కడొస్తుందంటే అక్కడ ఇక పాట ఉండదు నాదోపాసన చేసినటువంటి విద్వాంసుడు ఏం చేస్తాడంటే పాట పాడి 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 గొప్ప భావోద్వేగాన్ని పొంది ఆ ఉద్వేగమునందు ఈ లోపలే భగవతి యొక్క దర్శనాన్ని చేసి ఒక్కసారి ఆ శబ్దాన్ని ఆపేస్తాడు ఆపేసి శబ్దములన్నీ ఎక్కడ ప్రారంభమవుతున్నాయో ఆ స్థానమునందు తాను లయమై నిలబడతాడు అది నాదోపాసన ఆ నాదము నాదము